Hey guys, this is Rajuismartjahnnavi channel. స్వాగతం సుస్వాగతం. సో మేము చాలా రోజుల కింద ఫుడ్ డొనేషన్ చేద్దాం అనుకున్నాం. సో ఒకసారి చేసినాం, కానీ మళ్ళీ చేద్దాం అనుకుని ఫస్ట్ ఇయర్ అనుకున్నాం, కానీ కాలేదు. సో ఇప్పుడైతే మేము అనుకున్నది సాధించడానికి వెజిటబుల్ బిర్యానీ అయితే తయారు చేస్తున్నాం. సో పది మందికి మాత్రం ఒక బిర్యానీ వెజిటబుల్ బిర్యానీ మేము సొంతంగా మా ఇంట్లో తయారు చేసి మా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఫుడ్ డొనేషన్ చేద్దాం అనుకుంటున్నాం. సో వీలైతే like and comment share subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. సో మేము అనుకున్నట్టే ఫుడ్ డొనేషన్కి రెడీ అయిపోయినాయి, పార్సల్ కూడా రెడీ అయిపోయినాయి. సో ఈ పార్సల్ మాత్రం ఈ కవర్లు వేసుకొని పంచడానికి సంసిద్ధమైనాం. సో ఇప్పుడు ఇవి తీసుకొని సో అట్లా రాజన్న నుంచి సిరిసిల్ల నుంచి వేములవాడ వరకు మేము ఒక ప్రయాణం చేస్తాం. ఆ ప్రయాణంలో ఎవరు దొరికితే వాళ్ళకి ఇస్తాం. ఒకవేళ ఎవరు దొరకకపోతే మాత్రం వేములవాడ గుడి మెట్ల కాడ మాత్రం తీసుకుపోయిస్తాం, అలాగే దర్శనం చేసుకుంటాం. సో మా పిల్లలు మాత్రం చాలా ఆతృత కొద్దీ ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. పైసలు వచ్చి ఫుడ్ డొనేషన్ చేయాలి చేయాలని చెప్పేసి వాళ్ళకు చాలా ఇష్టం ఇట్లా ఫుడ్ డొనేషన్ చేయడం. సో ఇప్పుడైతే ఓకే రండి పనిచేద్దాం. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళకు మనం లెంకి లెంకి పనిచేస్తాం.
ఇచ్చిరాపో, జల్దీ పోయి ఇచ్చిరాపో.
సో ఇప్పుడైతే సిరిసిల్ల రావడం జరిగింది. రావడం రావడంతో ఒక ముసలాయన మాకు ఎదురయ్యడం జరిగింది. సో అతనికి మేము ఫుడ్ ఇవ్వడానికి సిద్ధమైన మా మేడం తీసుకుపోయి ఫుడ్ ఇస్తుంది చూసిరా. సో అతన్ని ఆ ముసలాయనకు ఫస్ట్ అయితే ఆ ఫుడ్ మొట్టమొదటిసారిగా ఆయనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ మేము వేములవాడకి వెళ్ళి వెళ్ళాము. ఎందుకంటే సండే రోజు నాడు ఎక్కువ సిరిసిల్ల తీసుకునేటోళ్ళు లేరు కాబట్టి సో ఎక్కడ దొరకకపోతే మనకు గుడిమెట్ల కన్నా బెటర్ అనుకొని చెప్పేసి అక్కడికి వచ్చేసినాం. సో అలాగే రాజన్న రాసి రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకొని సో ఫుడ్ డొనేషన్కు రెడీ అయిపోయినాం. సో ఇప్పుడైతే మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. అలాగే తీసుకునేవారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మా మా యొక్క యూట్యూబ్ అయితే ఇంకా పూర్తిగా ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే కంప్లీట్ కాలేదు. సో అది కంప్లీట్ అయితే మాకు కూడా ముప్పై డబ్బులు జనరేట్ అయితే ఇంకా పెద్దగా ఏదైనా చేయాలనుకుంటున్నాం. సో చూద్దాం ఏడు దాకా వస్తుందో. మీ సపోర్టు మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and comment share subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. సో వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఇలా మంచి సక్సెస్ సాధించి ఇలా డొనేషన్లు చేయాలని కోరుకుంటున్నాం. మా యూట్యూబ్ అయితే ఇంకా పూర్తిగా సక్సెస్ కాలేదు. మా సొంత పైసలతో అంటే మేము పనిచేసే జీతం పైసలతోనే ఈ ఫుడ్ డొనేషన్ చేసినాం. So please subscribe to my channel and like and comment share subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Till then good bye, జై హింద్, జై భారత్, వందే మాతరం. సో పూర్తి వీడియో చూసి మమ్మల్ని సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాం. సో ఇది రాజరాజేశ్వర స్వామి మెట్ల మెట్ల కింద ఫుడ్ డొనేషన్ చేస్తుంది చూసిరా.